నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. జూనియర్ ఎన్టీఆర్ పదే పదే గతంలో అనేక సందర్భాల్లో తాను రాజకీయాలకు ఇప్పట్లో రాను, రాజకీయాలకి నాకు సంబంధం లేదు, నేను ఎవరికి సపోర్ట్ చేయను అని పలు సందర్భాల్లో పూర్తి స్థాయిలో ఆయన ఖండించినటువంటి నేపథ్యం. వాస్తవానికి ఇవాళ జూనియర్ ఎన్టీఆర్ మామ ఎవరైతే నార్నే శ్రీనివాసరావు ఉన్నాడో ఆయన గత ఎన్నికలప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా వైఎస్ఆర్సీపీలోనే కొనసాగుతున్నటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ కూడా వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేస్తారు వాళ్ళ మామ ద్వారా ఒక అంశం, కొడాలి నాని ఎవరైతే సన్నిహితులుగా జూనియర్ ఎన్టీఆర్కి ఉంటారో వీళ్ళిద్దరు ఇంపాక్ట్ జూనియర్ ఎన్టీఆర్ మీద ఉంది, ఆయన కూటమికి సపోర్ట్ చేయట్లేదు, ఇవాళ వైఎస్ఆర్సీపీతోనే జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు అనే ఒక కలరింగ్ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వినిపిస్తుంది. మరొక అంశం ఏంటంటే ఆయన ప్రధానంగా ఇవాళ ఒక ఇంట్రెస్టింగ్ వార్త పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది, షేక్ చేస్తోంది. ఎన్నికల సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి ఇంట్రెస్టింగ్ వార్త ఏంటి, ఎందుకు ఏది హల్చల్ చేస్తుందని చూస్తే ఖచ్చితంగా కూడా సినీ ఇండస్ట్రీ ఏదైతే ఈసారి సినీ ఇండస్ట్రీ అంతా కూడా ఇవాళ ప్రధానంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఎన్నికలు, ఏపీ ఎన్నికలపైన ఇవాళ దృష్టి పెట్టినటువంటి నేపథ్యం. అయితే పవన్ గెలుపు కోసం తమ వంతుగా సపోర్ట్ ఇచ్చినటువంటి విషయం కూడా చాలామంది సినీ ఇండస్ట్రీ అంతా ఇచ్చినటువంటి విషయం కూడా తెలిసింది. ఇక జూనియర్ ఎన్టీఆర్ నందమూరి ఫ్యామిలీ కావడంతో ఆయన కొంత టీడీపీకి సపోర్ట్ చేస్తాడనే ఒక అందరూ అనుకునేటువంటి అంశం. కానీ ఆయన ఓటు వేసే క్రమంలో ఒక్కసారిగా నందమూరి అభిమానులకు బిగ్ షాక్ ఇచ్చాడని కూడా ఇవాళ వైఎస్ఆర్సీపీ చెప్తుంది. ఎందుకంటే ఆయన వేసుకొచ్చినటువంటి షర్ట్ మీద ప్రధానంగా ఇవాళ సోషల్ మీడియాలో దుమారం చెలరేగుతుంది. ఎందుకంటే తారక్ వేసుకొచ్చినటువంటి బ్లూ కలర్ షర్ట్ ధరించి ఆయన వచ్చి ఓటింగ్లో ఓటు వేశాడు. సో ప్రస్తుతం ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. దీని గురించి ఒక్కొక్కరు ఒక విధంగా కామెంట్స్ చేస్తున్నారు. వాస్తవానికి తారక్ ఎవరికి సపోర్ట్ చేసినా చేయకపోయినా అఫీషియల్గా చెప్పలేదు, కానీ కూటమికి సపోర్ట్ చేస్తారు అందరూ అనుకున్నారు. కానీ చివరి నిమిషంలో ఆయన ఈ విధంగా వైఎస్ఆర్సీపీ ప్రచారం చేస్తారని ఊహించలేదంటూ కూడా కామెంట్స్ వినిపిస్తున్నాయి. వాస్తవానికి దీనిపైన నందమూరి తారక్ అభిమానులు మాత్రం కొంత ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆయన కామన్గానే అనుకోకుండా బ్లూ షర్ట్ వేసుకొని వచ్చి ఓటింగ్ వేస్తే దానికి ఇంత రచ్చ చేయాలా, ఆయన తన తాత స్థాపించినటువంటి టీడీపీని కాదని వైఎస్ఆర్సీపీకి ఎలా సపోర్ట్ చేస్తారని కూడా వాళ్ళ ఫ్యాన్స్ అందరూ చెప్తున్నటువంటి నేపథ్యం. ఇకనైనా ఇలాంటి ట్రోల్స్ చేయడం మానుకోండి అంటూ కూడా చెప్పుకుంటూ వస్తారు. కానీ ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి న్యూస్ సోషల్ మీడియా షేక్ చేస్తోంది. ఇక తెలంగాణలో ప్రశాంతంగా పోలింగ్ ప్రక్రియ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో పలువురు సినీ ప్రముఖులు కూడా ఇవాళ పోలింగ్ బూత్కు వచ్చి వేశారు. అందులో భాగంగానే జూనియర్ ఎన్టీఆర్ కూడా బ్లూ కలర్ చొక్కా వేసుకుని వచ్చి ఓటు వేశారు. దీన్ని ఇవాళ ప్రధానంగా వైఎస్ఆర్సీపీ రంగుల్లో బ్లూ, గ్రీన్, వైట్ ఆ మూడు రంగుల్లో వాళ్ళ జెండా రంగుల్లో ఒక రంగు అయినటువంటి బ్లూ కలర్, అది కూడా వాళ్ళ బ్లూకి వేసుకొచ్చినటువంటి షర్ట్కి వేసుకొచ్చినటువంటి బ్లూ కూడా చాలా తేడా ఉంది. కానీ అవన్నీ కాదని వైఎస్ఆర్సీపీలో కొంతమంది ఆ వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్నటువంటి సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు ప్రధానంగా జూనియర్ ఎన్టీఆర్ ఫొటోస్ ప్రధానంగా వైరల్ చేస్తున్నారు. ఆయన ఏకంగా బ్లూ షర్ట్ వేసుకొని వచ్చి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ కోసమే ఓటు వేయాలని ఒక నినాదంతో బ్లూ షర్ట్ వేసుకొచ్చారని చెప్పే ప్రయత్నం వైఎస్ఆర్సీపీ చేస్తుంది, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వింగ్ చేస్తుంది. దాన్ని ఇవాళ అందరూ ఖండిస్తున్నారు. మరొక అంశం, ఆయన వైఎస్ఆర్సీపీకి ఎట్లా సపోర్ట్ చేస్తారనే ఒక చర్చ కూడా జరుగుతుంది. ఎందుకంటే నందమూరి కుటుంబం టీడీపీని కాదని వైసీపీకి ఎలా సపోర్ట్ చేస్తారు, అది కూడా చివరి పోలింగ్ రోజున. ఇదే కొంచెం జిగుప్సాకరమైనటువంటి రాజకీయాలకు దారితీయటం అంటే ఇదే. అంటే ఎంత మైండ్ గేమ్ పాలిటిక్స్ వైఎస్ఆర్సీపీ చేస్తుంటే నీచానికి నీచానికి వాస్తవానికి ఇవాళ వైఎస్ఆర్సీపీ దిగజారుతుందని చెప్పుకోవాలి. ఖచ్చితంగా ఓటమి భయమా లేదంటే ఇంకేదైనా తెలియదు, కానీ పక్కాగా జూనియర్ ఎన్టీఆర్ సంబంధం లేని విషయాలనే కూడా జూనియర్ ఎన్టీఆర్ లాగి వాళ్ళ సోషల్ మీడియాలో రచ్చ రచ్చ చేయిస్తోంది వైఎస్ఆర్సీపీ అని కూడా ఖచ్చితంగా చెప్పాలి. మరొక అంశం, ఇప్పటికే తన అభిమానులు ఖండిస్తున్నప్పటికి కూడా అది పరిగణలోకి తీసుకోకుండా ప్రధానంగా వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసే విధంగానే సపోర్ట్ ఉంది అనే ప్రచారమే ఎక్కువ బలంగా ఇవాళ ప్రజల మధ్యకు తీసుకెళ్లి ఓట్లు దండుకునే కార్యక్రమం వైఎస్ఆర్సీపీ చేస్తుంది. సో ఇట్లాంటి అంశాల్లోనే ఇవాళ సోషల్ మీడియాలో ప్రధానంగా తీవ్రమైనటువంటి ట్రోల్ జరుగుతోంది. నిజానికి కూడా ఆయన ఎవరికి సపోర్ట్ చేస్తారనే అంశం మీద ఆయన తటస్థంగా బ్యాలెన్స్గా ఉన్నాడు. అయినప్పటికీ కూడా వాళ్ళ మామ ఇంకా ఎవరైనా సన్నిహితులు వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా జూనియర్ ఎన్టీఆర్ కూడా ఉన్నాడు అని చెప్పే ప్రయత్నం వైఎస్ఆర్సీపీ చేస్తుంది. అది వాళ్ళు ఖచ్చితంగా ప్రజల్లో అందరూ కూడా కొంత విపరీతమైనటువంటి చర్చలు, భిన్నమైనటువంటి చర్చలు దారితీస్తుంది. మొత్తం మీద ఇవాళ జూనియర్ ఎన్టీఆర్ వేసుకొచ్చినటువంటి షర్ట్ అయితే మాత్రం నెట్టింట వైరల్ అవుతోంది, పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది, దుమారం కూడా రేగుతోంది. For more videos please watch hashtag.